స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. చైతూని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అనుకోని కారణాల వల్ల మరి వీరిద్దరూ విడిపోవడం జరిగింది. ప్రస్తుతం ఈ రోజు అక్కినేని నాగచైతన్య, శోభితా ధూళిపాల పెళ్లి జరగబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విషయంపై అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరికొందరేమో మళ్ళీ సమంత నాగచైతన్య కలిస్తే చూడాలనుంది, మరి ఇప్పుడు చైతు ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడు అనుకోలేదు అంటూ మరోవైపు అభిమానులు చెప్పుకొస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే సమంత నాగచైతన్య విడిపోయిన తర్వాత కూడా వీరిద్దరూ మంచి ఫ్రెండ్షిప్గానే వీరి మధ్య మంచి అభిప్రాయమే ఉంది అంటూ కూడా కొన్ని వార్తలు వినిపిస్తుంటే, మరి వీరిపై ఎలాంటి విభేదాలు చోటు చేసుకున్నదో తెలియదు. కానీ మరి ఎవరి వల్ల విడిపోయారు అంటూ కూడా ఇప్పటికీ ఎన్నో వార్తలు వైరల్గా మారుతున్నాయి.
ఈరోజు శోభితా ధూళిపాల నాగచైతన్య పెళ్లి సందడితో మొదలైన ఎన్నో విషయాలు ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి ఈ పెళ్లికి సమంత వెళ్తుందా అంటూ కొందరు అడుగుతుంటే, మరికొందరేమో సమంత అస్సలు వెళ్ళదు అంటూ చెప్పుకొస్తున్నారు. అయితే ఇదిలా ఉండగా సమంత తండ్రి మరణించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విషయం తెలిసి అక్కినేని కుటుంబం సైతం ఎంతో ఆవేదనకి గురయ్యింది. మరి సమంతకి ఎంతో భరోసాగా ఉంటాము అంటూ కూడా మరి ఎన్నో విషయాలలో తెలిపిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.